బహుజన హితాయ బహుజన సుఖాయ మాట్లాడుతున్నది చింతలగారి వెంకటస్వామి, కంటెస్టెడ్ ఎంపీ చేవెళ్ళ మరియు HINDU BC MAHASABHA Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. బహుజనుల యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అనేది ఈరోజు మీ ముందు ఉంచదలుచుకున్నాను, నాకు తెలిసిన నా అనుభవమైన విషయాలు. మరి బహుజనులు చాలా పార్టీలలో సమ్మిళితమై ఉన్నారు. ఆధిపత్య వర్గాల కొంతమంది ఆధిపత్య వర్గాల కుట్రలకు కూడా మన బహుజనులు గురవుతున్నారని సిద్ధాంతకర్తల యొక్క ఆవేదన. ఉదాహరణకు మారోజు వీరన్న, మరి తొలి తెలంగాణ ఉద్యమకారుడు, బహుజనవేత్త, బహుజనులు రాజకీయ అధికారంలోకి ఎందుకు రావాలని అందుకోర గుత్ప అందుకో అనే పాటను కానీ, అదేవిధంగా బెల్లి లలిత గారు కూడా సామాజిక వేత్త, వరంగల్ జిల్లా నుంచి వీళ్ళిద్దరిని కూడా చంపేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఊహ తెలిసినప్పటి నుంచి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఎర్రసత్యమన్న ముదిరాజ్ అతను కూడా చంపడం జరిగింది. మరి ఈ విధంగా ఎందుకు జరుగుతున్నాయని ఒక ఆలోచన. ఎవరైతే ఎదుగుతున్నారో బహుజనులు వారిపైన కుట్రలు కొంతమంది ఆధిపత్య వర్గాలు చేస్తున్నారనేది సిద్ధాంతకర్తల యొక్క ఆవేదన. ఈ ఆవేదనను నేను విని మీ ముందు పెట్టదలుచుకున్నాను. ఎవరైతే బహుజనులు ముందుకు వదులుతున్నారో, భావజాలంతో ముందుకు వస్తున్నారో, తెలిసి తెలియని జ్ఞానం లేని కొంతమంది బహుజనులను ఉపయోగించి వారి యొక్క మాటలతో, వారి యొక్క చేతలతో మిగతా వారిని కించపరిచే విధంగా, అదేవిధంగా ఆర్థికంగా ప్రాణ నష్టం కలిగించే విధంగా ప్రోత్సహించే అవకాశం ఉంది. తరతరాలుగా జరుగుతున్నది. పూలే విషయంలో కానీ, అంబేద్కర్ విషయంలో కానీ, అదేవిధంగా శివాజీ విషయంలో కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. మనం విన్నవే, కానీ ఎవరు మాట్లాడతలేరు. మరి కొంతమంది మాత్రమే ఆధిపత్య వర్గాలు ఇలా చేస్తున్నారు, అందరు కాదు. మిగతా వాళ్ళు వీళ్ళ బీసీలది కానీ బహుజనులు కానీ న్యాయమైన డిమాండ్ చేస్తే అయిపోతుందని కూడా చాలామంది సహకరిస్తున్నారు. వారందరూ కూడా ఆధిపత్య వర్గాలకు కానీ అగ్రవర్ణాలకు కానీ కొంతమంది విశాల హృదయంతో సహకారం అందిస్తూ మాకు కూడా సహకారాన్ని అందిస్తున్నారు. న్యాయమైన డిమాండ్, భారతదేశం బాగుపడాలంటే అందరూ బాగుపడాలనే విధంగా అందరూ సహకరిస్తున్నారు, వాళ్ళు ఏమనడం. కానీ బహుజనులు ఎప్పుడైతే ఆధిపత్య వర్గాలు మన పైన వ్యక్తిగతంగా దాడులు చేసే ప్రయత్నం చేస్తారో, మన బహుజనులను ఉపయోగించుకొని వాళ్ళకి పదవులు కానీ డబ్బులు కానీ ఇతర ఇతర తాయిలాలు ఇచ్చి విచక్షణ లేకుండా మన వారితో మన వారికే కళ్ళు పొడిచే విధంగా ప్రవర్తిస్తుంటారు. మరి ఇటువంటి విషయంలో మన బహుజనులు భావజాలం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మనల్ని మనం మోసం చేసుకోవద్దు. రాజకీయ అధికారంలోకి ముందుకు రావాలి, భారతదేశం బాగుపడాలి, ఆర్థికంగా అందరూ సమానంగా ఉండాలి, దేశ సమగ్రతను కూడా కాపాడాలి, అందరూ బాగుంటేనే దేశం బాగుంటున్నదని భావించి వారిచ్చే తాయిలాలకు కానీ వారిచ్చే ప్రోత్సాహాలకు కానీ తీసుకున్న తర్వాత కూడా విచక్షణ చేసి ఏ విధంగా తప్పించుకోవాలి, మన బహుజనులకు ఏ విధంగా కీడు చేయొద్దు అని ఆలోచించి విద్యాపరంగా అంబేద్కర్, పూలే ఆ భావజాలంతో విషయాలు నేర్చుకొని ఏ విధంగా కుట్రలు చేస్తారు, ఆ కుట్రలను యాక్టింగ్ ద్వారా వాళ్ళకు సహకరించినట్టే సహకరించి మరి దాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేయాలి అనే విధంగా ఆలోచిస్తారని ప్రతి బహుజనునికి పేరు పేరున నమస్కరించి తెలియజేసుకుంటున్నాను. కుట్రలు చేస్తుంటారు కొంతమంది మాత్రం, అందరూ కాదు, కొంతమంది ఫీల్ అవుతుంటారు. దయచేసి మిమ్మల్ని ఉద్దేశించి కాదు, ఎవరైతే కుట్రలు చేస్తున్నారో ఉదాహరణలతో సహా సిద్ధాంతకర్తలు మన ముందు పెడుతున్నారు. అప్పట్లో మనకు పత్రికలు కానీ, యూట్యూబ్లు కానీ, ఛానల్స్ కానీ ఏవి కూడా సహకరించేటివి కావు. మీరు సొంతంగా ఆలోచిస్తే ప్రతి విషయం మీకు అవగతం అవుతుంది. మరి మీడియా కానీ, ఆధిపత్య మీడియా కానీ, ఆధిపత్య రాజకీయ పార్టీలు కానీ బహుజనులను ఏ విధంగా వాడుకుంటున్నాయి, కొంతమంది ఏ విధంగా ఎదుగుతున్న వాళ్ళను ఏ విధంగా కించపరిచే విధంగా ప్రయత్నం చేస్తున్నారు అనేది విదితమే. ఉదాహరణలతో సహా చెప్పాను కాబట్టి ఏదున్నా విచక్షణ అంటే ఆలోచించాలి, ఏది మంచి ఏది చెడు, మనం ఏం చేస్తున్నారు, మనం ఇలా చేస్తే ప్రవర్తిస్తే ఏమవుతుంది, వాళ్ళకి సహకరించండి. కానీ మీ అవసరాలకు లేకుంటే మీ పదవులకు ఆశ కల్పించినప్పుడు సహకరించండి. కానీ ఎప్పుడైతే బహుజనవాదం ముందుకు వస్తుందో అందరితో పాటు ఎవరి వాటా వాళ్ళకి ఇద్దాం, వాళ్ళకు కూడా మనం అన్యాయం చేయాలని మనం అంటలేం. వాళ్ళు అన్యాయం చేసినా మనం మాత్రం అన్యాయం చేయదు. ఎవరి వాటా వాళ్ళకి రావాలి, ఎవరి పర్సంటేజ్ వాళ్ళకి రావాలి, ఎవరి రాజకీయ అధికారం వాళ్ళకి రావాలనేదే మన వాదన తప్ప ఎదుటి వాళ్ళని కించపరిచి ఎదుటి వాళ్ళని అన్యాయం చేసి మనం ముందుకు రావాలనేది బీసీలకు బహుజనులకు ముఖ్యంగా ఉన్నది. మరి బీసీల కంటే అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే బీసీలనుగా బ్యాక్వర్డ్ క్లాస్ అంటారు. బ్యాక్వర్డ్ క్లాస్ అంటే BC is equal to OBC అంటే ఇప్పుడు బీసీ అని చెప్పుకునేవాళ్ళు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు కూడా బీసీల కిందకే వస్తారు. మరి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో బీసీ అనే పదం కింద మేము ఓబీసీలము, ఎస్సీ ఎస్టీలకు అదేవిధంగా మైనార్టీలకు బీసీ అనే పదాన్ని ఇచ్చారు. బీసీ పదాన్ని వేరే విధంగా నిర్వచించి బీసీ అంటే వేరే వాళ్ళు అనుకుంటారు. బహుజనులు 90% 90% ఉన్న భారతదేశంలో ఉన్న 90% మందిని బీసీలు అంటారు. ఇవన్నీ గమనించి ఎప్పుడైతే మన బహుజనుల పైన మనమే అఘాయిత్యానికి పాల్పడకుండా విచక్షణ చేసి మరొక్క మారోజు వీరన్న జీవితాన్ని అంతమొందించిన విధంగా, బెల్లి లలితను అంతమొందించిన విధంగా, మా ఎర్ర సత్యం గారిని అంతమొందించే విధంగా వాళ్ళను ప్రాణాలతో తీస్తే మిగతా వాళ్ళను కానీ, మన శివాజీని కానీ మిగతా వాళ్ళను కించపరిచే విధంగా ఏ విధంగా అయితే చేశారో వాళ్ళకి ఏం లాభం ఉండదు. కానీ వాళ్ళకు విచక్షణ లేక చిన్న చిన్న గుణాలతో మన పైన దాడులు కానీ మన వాళ్ళతో దాడులు కానీ చేయిస్తుంటారు. ఇవన్నీ గమనిస్తారని ఈ విచక్షణను కోల్పోకుండా అధికారం చేజిక్కించుకొని అందరికీ న్యాయం చేద్దామని ఏ ఒక్కరూ ఒంటరిగా ఆలోచించకుండా ఐకమత్యంగా అందరూ మేధావులు, అందరూ రాజకీయ నాయకులు, అందరూ బహుజన రాజకీయ పార్టీలు ఏకమై తలా ఒక 2-3 జిల్లాలు పంచుకొని రాబోయే కాలంలో బహుజనులంతా ఏకమవుతారని, ముఖ్యంగా నేను వికారాబాద్ జిల్లా నుంచి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. కొడంగల్, పరిగి, వికారాబాద్, తాండూరు నియోజకవర్గంలో బహుజనులు ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకు హిందూ బీసీ మహాసభ వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ముందుకు వస్తుందని, నియోజకవర్గాలే కాకుండా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఎవరైతే బహుజనులు ముందుకు వస్తారో వాళ్ళు రాజకీయ అధికారం పొందడానికి మేము సత్యాగ్రహాలు కానీ పాదయాత్రలు కానీ చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే దేశ సమగ్రత ముఖ్యం. దేశంలో ఉన్న వాళ్ళు అందరూ ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ వాటా ఎవరి వాటా వారికి దక్కాల్సిందే. ఎవరిది మనకొద్దు, మనము మనది దక్కించుకోవాలి, వాళ్ళది వాళ్ళకి ఇవ్వాలనేదే బహుజన సిద్ధాంతం. అంతే తప్ప మాకే కావాలనేది మాత్రం కాదని గమనిస్తారని పేరు పేరున తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బహుజన హితాయ, బహుజన సుఖాయ. జై శివాజీ, జై పూలే, జై భీమ్, జై భారత్. నమస్తే.